ఈ కార్యక్రమానికి చేసినటువంటి ముఖ్యంగా బిఎస్పి పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా గురువు గోవింద్ గారికి, ప్రసాద్ గారికి, మరి పరికల గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక రాజకీయాల్లో సేవా కులాలు, వృత్తి కులాలు, సంచార జాతి కులాలకు సంబంధించినటువంటి బీసీ బ్యాక్ బోన్ కులాలు, బ్యాక్ బోన్ అంటున్నారు ఈ అగ్రవర్ణ కుల పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ పార్టీలు. మరి బ్యాక్ బోన్ అని చెప్తూనే బ్యాక్ బ్యాక్ దొబ్బేస్తున్నటువంటి మన కులాలు. మరి ఈరోజు మాన్య కాన్సీరామ్ గారి యొక్క ఆలోచన విధానంతో ఏదైతే సార్ గారు ప్రజెంటేషన్ చేశారో, మరి ఇది వరకు మాకు తెలియదు. ముప్పై సంవత్సరాల నుండి ఈ ఉద్యమాల్లో పాల్గొంటూ వస్తున్నాం గోవింద్ గారితో, మరి అలాగే జాకీర్ గారితో, ప్రసాద్ గారితో. కానీ ఇంత సంస్థాగతంగా ఇంత దెబ్బతింటున్నామా అనేటువంటిది స్పష్టంగా అతి స్పష్టంగా ప్రజెంటేషన్ చేశారు సార్ గారికి మరొకసారి జీపీ తెలియజేసుకుంటున్నాం. ఏదైతే మాన్య కాన్సీరామ్ గారి ఆలోచన విధానం మాకి మహనీయుల మార్గంలో గులాంగిరి లేని స్వతంత్ర పెద్దమ బహుజన ఉద్యమాన్ని నిర్మించాలని తప్పించి బిఎస్పి పార్టీ ఏర్పాటు చేశారు. మరి బిఎస్పి పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏమైందో ఏమో కానీ ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బిఎస్పి పార్టీ అధికారంలోకి వచ్చేది, కానీ అధికారంలోకి రానికుండా చేస్తున్నటువంటి ఈ యొక్క బీసీ శక్తులే కేవలం ఎస్టీల పార్టీ ఎస్టీల పార్టీ అని అంటగాగుతున్నటువంటి పరిస్థితులు, చెప్తున్నటువంటి పరిస్థితులు. కానీ ఈ రోజు మాకు అర్థమైంది ఏమంటే బిఎస్పి పార్టీ బీసీల కోసం పెట్టిన పార్టీ అని నాకు అర్థమైంది. మరి ఇటువంటి పార్టీని మనము ఓట్లు వేయాలా లేదా, ఇటువంటి పార్టీతో పనిచేయాలా లేదా, కేవలం సంఘాలు పెట్టుకొని, బీసీ సంఘాలు పెట్టుకొని, కుల సంఘాలు పెట్టుకొని పబ్బం గడుపుతున్నటువంటి బీసీ నాయకులారా, ఇకనైనా మేల్కొందాం. ఎలక్షన్లు వస్తూనే నేను ఆ సంఘం, నువ్వు ఈ సంఘం, నువ్వు ఆ కులం, నేను ఈ కులం అని చెప్పుకుంటూ మనలోనే వర్గాలు, వర్ణాలు, మంగళం చూస్తే సాకలం సరిపో, సాకలం చూస్తే ఉద్యోగం సరిపో, ఉద్యోగం చూస్తే బోయం సరిపోదు అని మనలోనే వివక్షత మనలోనే ఉంది. అదే సార్ చెప్పారు, మనుధర్మం మనలో ఇంకా ఇంక్లూడ్ అయి ఉంది. మనుధర్మాన్ని ఛేదిద్దాం, కులాలకు అతీతంగా బీసీలంతా ఏకమవుదాం, బహుజన రాజ్యాధికారాన్ని తీసుకొద్దాం.
మరి ఏదైతే బిఎస్పి పార్టీ పిలుపునిచ్చిందో ఆ యొక్క పిలుపుకి నాంది పలుకుతూ మన కుల సంఘంలో గ్రామీణ స్థాయి నుండి పట్టణ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి బిఎస్పి పార్టీ ఏది పిలుపునిస్తుందో కుల సంఘాలకు అతీతంగా, బీసీ సంఘాలకు అతీతంగా మనమంతా పాల్గొని ఇన్ని రోజులు లేనటువంటి కుక్కలకి, పందులకి, జంతువులకి, పక్షులకి, చెట్లకు ఉన్నటువంటి గణన మన మనుషులైనటువంటి బీసీలైనటువంటి మనకి ఇంతవరకు గణన లేదంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితులు బతుకుతున్నాం. ఆ యొక్క గణన జరగాలని ఆ యొక్క సారాంశాన్ని భుజస్కంధాలు భుజస్కంధాల మీద పెట్టుకున్నటువంటి బిఎస్పి పార్టీకి, మాయావతి గారికి, పరంజ్యోత్ గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరొకసారి జై భీములు తెలియజేసుకుంటూ మంగళి మహాసభ బీసీ మహాజన సమితి రాయలసీమ వ్యాప్తంగా మీకు మా వంతు మద్దతు తెలుపుతూ మీరు ఏ కార్యక్రమాన్ని పిలిచినా, ఏ కార్యక్రమాన్ని చెప్పినా మా వంతు పాత్ర వహించే మేము సిద్ధంగా ఉన్నాము. మాకు బాధ్యత ఇవ్వండి, చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ. జై భీమ్, జై బాబాసాహెబ్ అంబేద్కర్, జై మాన్య కాన్షీరామ్, జై మాన్య కాన్షీరామ్.
Thanks తమ్ముడు, చాలా చక్కగా మాట్లాడారు.
అయిపోకుండా మనకు ఓటేస్తే మనం గెలుస్తాం. మరి ఆ ఓట్లు వేసేదానికి మన గౌరవ మేడం మాయావతి గారు ఈ రోజు అంటే సంఘాల వలన రావు. మేడం గారు జాతీయ పార్టీ అధ్యక్షురాలుగా బీసీలకు జనాభా లెక్క లేకపోవడం వల్ల వాళ్ళ వాటా వాళ్ళకు అన్యాయం అవుతుంది. జనాభా లెక్కలు వస్తే వాళ్ళు సమానంగా పనిచేస్తేనే ఆమె ఒక ప్రకటన చేసింది.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశంలో అనేక కులాలు ఉన్నా మరి బీసీలకు మాత్రమే కులగణన లేదు. మరి ఈ రా ఈ దేశాన్ని కానీ ఈ రాష్ట్రాన్ని కానీ రెండు కులాలు పరిపాలన చేస్తున్నాయి. ఈ రాష్ట్రాన్ని మరి ఆరేడు కులాలే భారతదేశాన్ని పరిపాలన చేస్తున్నాయి. మరి సార్ గారు చూపించినటువంటి మరి ఒకసారి మనం ఆలోచిస్తే పూలే గారి నుంచి అంబేద్కర్ వరకు, మరి కాన్సీరామ్ వరకు ఇది బీసీల పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ. మరి మనమేమి ఏదో పార్టీ ఏదో పార్టీ గొడుగు కింద ఉండడము బీసీలకు ఆనవాయితీ అయిపోయింది. లేదు కుల సంఘాలు పెట్టుకుంటున్నాము, మరి ప్రజా సంఘాలు పెట్టుకుంటున్నాము. ఓటు నువ్వు అడగనంత వరకు నేను పది సంవత్సరాలు ఎంఎల్ పార్టీలో పనిచేస్తే ఆ నియోజకవర్గంలో నాకు తెలియనటువంటి కదిరి ప్రాంతంలో ఒక్క ఊరు లేదు. కానీ నేను ప్రత్యక్ష రాజకీయాల్లో బిఎస్సీ తరఫున నిలబడితే నాకు ఓటేసిన పాపాన పోయినటువంటి సందర్భము.
ఎందుకంటే మనం ఓటుగా ఎదుగుతామంటే ఆ అగ్రకుల రాజకీయ పార్టీలు, కుల పార్టీలు, కుల దోపిడీ కబ్జాదారుల పార్టీలు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తా ఉన్నాయి. మరి దానికి వ్యతిరేకంగా పోరాటం చేసి మన్యశ్రీ కాన్సీరామ్ గారు స్థాపించినటువంటి పూలే అంబేద్కర్ ఆలోచన విధానంతో భారతదేశంలో ప్రవేశపెట్టిన అతిపెద్ద జాతీయ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఈ పార్టీ ఎంత నడిస్తేనే బహుజనులకు మరి గుర్తింపు వస్తుంది. మరి వంద సీట్లు ప్రకటించినటువంటి నీ వైసీపీ ప్రకటించిందా, తెలుగుదేశం ప్రకటించిందా, కాంగ్రెస్ ప్రకటించిందా? ఎక్కడైనా బీసీలకు వంద సీట్లు ఇస్తున్నటువంటి రోజులు ఎక్కడైనా ఉన్నాయో ఒకసారి బీసీలు ఆలోచించండి. ఊపిరి ఉపన్యాసాలు ఇస్తే కాదు, మనం స్వతంత్రంగా నిలబడి కండక్ట్ చేస్తే తెలుస్తుంది ఆ సాధక బాధకాలు. ఓటర్లు పోయి అడిగితే తెలుస్తుంది ఆ ఓటు విలువ. మాట్లాడి వెళ్ళిపోతే కాదు, ఉపన్యాసం ఇస్తే కాదు, జనం లేకపోయి పనిచేస్తే మన యొక్క లోతు ఎంత ఉందిరా, ఈ ఈ ప్రజలను ఎంత నెత్తికెక్కించినారో, ఈ మరి ఓటుకు నోటు ఇచ్చినటువంటి ఈ ప్రజా కంటకులైనటువంటి పార్టీలను తరిమి కొట్టాలంటే ఒక బహుజన్ సమాజ్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు.
అవసరం ఉంది, అవకాశం ఉంది, కానీ ఇప్పుడు కాక ఇంకెప్పుడు, మనం కాక ఇంకెవరు? కానీ అణిచివేతకు గురవుతున్నాము. అవకాశం ఉన్న దాన్ని మనము ప్రతి ఫలాలను అందుకోలేకపోతున్నామంటే ఎక్కడ లోపముంది? స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా ఇంకా మనం హక్కులు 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 అంటున్నా. మనం ఇంతమంది ఉన్నాం, మనకెంత కావాలి, రావాలి, కానీ మనం సాధించుకోలేకపోతున్నామంటే దానికి కారణం నువ్వా నేనా? లోపం ఎక్కడ ఉందో ఒక్కసారి వెతికి వెతికి పట్టుకోవాల్సిన అవసరం బహుజనులకు ఉంది. ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ కుల జనగణన అంశంపై జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం వాస్తవానికి చెప్పాలంటే రాష్ట్రం నుంచి వచ్చినటువంటి నాయకులు చాలా క్షుణ్ణంగా స్పష్టంగా బీసీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏ విధంగా రాజకీయాలు అనేటివి మనకు అణిచి వేశాయి, మాస్టర్ కి అయినటువంటి అధికారం అంటే రాజ్యాధికారం మన చేతుల్లో ఉంటేనే మనం ఏదైనా సరే సాధించుకుంటామని చెప్పడం జరిగింది. ఇదైతే వాస్తవమే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అప్పుడే పేర్కొన్నారు, మనల్ని మనం సరిదిద్దుకోవాలంటే, అన్ని రంగాలలో అభివృద్ధి కావాలంటే, విద్య వైద్యం మనం అన్ని రంగాలలో ఉన్నత స్థాయికి ఎదగాలంటే ఖచ్చితంగా రాజ్యాధికారాలు మన చేతుల్లో ఉండాలి. రాజ్యాధికారాలు మన చేతుల్లో ఉండాలంటే మనం కేవలం ఓటర్లుగా మాత్రమే కాకుండా అధికారాలు సాధించే వైపు మనం నడవాలి. దానికి బహుజనుల ఐకమత్యం రావాలి. ఎనభై ఐదు శాతం ఉన్న మనం ఇంకా నిద్రపోతున్నాం, నటిస్తున్నాం. ఆ నటనను ఆపండి, ఆ నిద్రను లేవండి, రండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులారా. ఏదైతే బహుజన సమాజ్వాదీ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కాక దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ బీసీ కుల జనగణన అంశంపై ఏకతాటిగా వచ్చి మనం మన హక్కులు సాధించుకోవాలంటే కలిసికట్టుగా పనిచేస్తాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలతో జై. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి, నాతో పాటు మీరు ఉండాలి. నమస్తే సార్.